కొత్త పెన్షన్ విధానంలో లేని ఐదు లాభాలు ఏకీకృత పెన్షన్ పద్ధతిలో కార్మికులు పొందుతారని దక్షిణ మధ్య railway principal chief P O Kishore Babu తెలిపారు. సికింద్రాబాద్ రైల్ నిలయంలో జరిగిన మీడియా సమావేశంలో P O principal chief financial auditor Vivekananda తదితరులు పాల్గొన్నారు. కార్మికులకు గౌరవం, భద్రత కల్పించాలనేది ప్రధాని ఉద్దేశమని, unified pension scheme కొత్త పెన్షన్ విధానం కంటే ఐదు ముఖ్య లాభాలు చేకూరుస్తుందని కిషోర్ బాబు తెలిపారు. కార్మికులకు పెన్షన్, కుటుంబ పెన్షన్ లాంటి సౌకర్యాలు పొందుతారని అన్నారు. ఈ పథకం రెండు వేల ఇరవై ఐదు ఏప్రిల్ ఒకటి నుండి అమలులోకి వస్తుందని చెప్పారు. దక్షిణ మధ్య రైల్వేలోని డెబ్బై మూడు వేల మంది ఉద్యోగులకు లాభం చేకూరుతుందని వివరించారు.
ఈ new pension scheme అనే unified pension scheme ఏదైతే వస్తుందో అది పాత pension scheme కంటే మనకు ఐదు ముఖ్యమైన బెనిఫిట్స్ ఇస్తూ ఉందండి. ఈ విషయాన్ని నేను మేము తెలియజేయడానికి చాలా సంతోషిస్తున్నాం. మొట్టమొదటిగా ఈ యూనిఫైడ్ పెన్షన్ స్కీమ్లో ఇంతకుముందు ఏదైతే లేదో అది ఎష్యూర్డ్ పెన్షన్ అనేది ఉంది. కాబట్టి ఎవరు పెన్షన్ లేదని దాని గురించి దిగులు పడాల్సిన అవసరం లేదు. నంబర్ టూ, పెన్షన్తో పాటు ఇంతకుముందు ఫ్యామిలీ పెన్షన్ కూడా ఉండేది పాత దానిలో, బట్ న్యూ ఎన్పిఎస్లో అది లేదు. ఇప్పుడు యూనిఫైడ్ పెన్షన్ స్కీమ్లో ఫ్యామిలీ పెన్షన్ ఇవ్వడం కూడా ఒక ముఖ్యమైన భాగంగా అవుతుంది. ఈ new pension scheme అనే unified pension scheme ఏదైతే వస్తుందో అది పాత pension scheme కంటే మనకు ఐదు ముఖ్యమైన.